భానుమతమ్మ నిద్రపోతూ ఉంటుంది. పున్నమి గంట గంటకు భానుమతమ్మ కళ్ళల్లో ఐ డ్రాప్స్ వేస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా నిద్రపోతూ ఉన్న పున్నమి మాత్రం భానుమతమ్మకు ఐ డ్రాప్స్ వేయాలని చెప్పి భానుమతమ్మ బెడ్ దగ్గరే కూర్చుని అలానే నిద్రపోతూ ఉంటుంది. ఇక రాత్రంతా గంట గంటకి భానుమతమ్మ కళ్ళల్లో ఐ డ్రాప్స్ వేస్తూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. భానుమతమ్మ పున్నమి దగ్గరకు వచ్చి, అమ్మ పున్నమి, నాకు ఒక సహాయం చేస్తావా అని అడుగుతూ ఉంటుంది. ఏం చేయాలో చెప్పండి అమ్మమ్మ గారు, తప్పకుండా చేస్తాను అని పున్నమి అంటూ ఉంటుంది. ఒరే పృథ్వీ, మీ అత్తయ్య ఫోటో తీసుకొచ్చి ఇస్తాను, మీరిద్దరూ మీ అత్తయ్య గురించి ఇప్పుడే ఎంక్వైరీ చేయండి అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. వెళ్ళండి అమ్మమ్మ గారు, వెళ్ళి ఇప్పుడే ఆ ఫోటోని తీసుకొచ్చి మాకు ఇవ్వండి. ఈ రోజు నుంచి వకీల్ సాబు నేను ఆ ఫోటో పట్టుకుని అంతా కూడా ఎంక్వైరీ చేస్తాం అని పొన్నమి అంటూ ఉంటుంది. ఇక దాంతో భానుమతమ్మ తన బెడ్రూమ్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా శృతి కళావతి పైనుంచి చూస్తుంటారు. అయిపోయింది, మొత్తం అయిపోయింది, ఈ రోజుతో ఆ పున్నమికి నిజాలన్నీ తెలియబోతున్నాయి అని శృతి కళావతితో చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.